హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ నందిని. ఈరోజు ఈ వీడియో వచ్చేసి మొన్న షాపింగ్ వీడియో చూశారు కదండి, వాటిలో మేము ఏ శారీస్ తీసుకున్నాం, ఎన్ని శారీస్ తీసుకున్నాం,
మేము తీసుకున్న శారీస్ కాస్ట్ ఎంత, అలాగే వాటిపైకి మగ్గం వర్క్ డిజైన్ ఎలా చేపించాం, వాటి స్టిచ్చింగ్ కూడా ఎక్కడ కుట్టించాం మొత్తం కూడా ఈ వీడియోలో చూపిస్తాను,
చూడండి. ముందుగా ఈ శారీ అయితే తలంబ్రాల శారీ అండి. సో పెళ్లి శారీ అయితే ఇదే. ఇది ప్యూర్ కంచిపట్టు శారీ అండి. శారీ మొత్తం కూడా ఇదే విధంగా ఉంటుంది. కొంగు అయితే ఈ విధంగా గోల్డ్ షేడ్లో వస్తుంది. బార్డర్ అయితే రెడ్ బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ కూడా రెడ్డే వస్తుంది. ఈ శారీ కుచ్చు డిజైన్ వచ్చేసి ఈ విధంగా గోల్డ్ అండ్ రెడ్ అలా పెట్టించాము సింపుల్గా. సో కొంగు అయితే ఇదండి. శారీ మొత్తం కూడా ఇలా క్రీమ్ కలర్లో చిన్న డిజైన్ వచ్చి ఉంటుంది. దీనికి బార్డర్ అయితే గోల్డ్ అండ్ రెడ్లో వస్తుందండి. మొత్తం రెడ్కి అయితే పల్లకిలో పెళ్లి కూతుర్లు ఉన్నట్టు ఆ డిజైన్ వస్తుంది మొత్తం కూడా. చూసారు కదా, పెళ్లి శారీ అయితే ఇదేనండి. దీని కాస్ట్ వచ్చేసి 22,000 పడింది. ఈ శారీ మేము రెడ్డి బ్రదర్స్లో తీసుకోలేదండి, వేరే షాప్లో తీసుకున్నాం. ఈ శారీ మీదకి మగ్గం వర్క్ డిజైన్ అయితే ఈ విధంగా చేపించామండి. ఇలా నెట్ వేపించేసి దాంట్లో కూడా పల్లకిలు ఉండేటట్టు చూపించాము మొత్తం కూడా. శారీ బార్డర్కి ఎలా అయితే పల్లకీలు వచ్చాయో అలాగే నెట్ వేపించి ఈ విధంగా పల్లకీలు అయితే వేయించాం. బ్లౌజ్కి కూడా అదే విధంగా నేమ్స్ కూడా ఈ విధంగా ఫస్ట్ నేమ్ అయితే ఇద్దరు నేమ్స్ కూడా వేయించాం హ్యాండ్స్కి, అటువైపు ఇటువైపు మొత్తం కూడా ఈ విధంగా మగ్గం వర్క్ అయితే చేపించామండి.
మగ్గం వర్క్ డిజైన్ అయితే చాలా నీట్గా వేశారు, చాలా బాగా వచ్చింది కూడా. అలాగే స్టిచ్చింగ్ కూడా చాలా బాగా చేశారు. ఈ మగ్గం వర్క్ డిజైన్ వచ్చేసి 5000, అలాగే స్టిచ్చింగ్కి అయితే 600 పడింది. మొత్తం 5600 అండి ఈ బ్లౌజ్ వచ్చేసి. అలాగే శారీ అయితే 22,000.
పెళ్లి శారీ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ శారీ వచ్చేసి silver colour sari and రిన్సప్ colour blouse అయితే వస్తుంది. కాకపోతే వీడియోలో మనకైతే gold colour and blue colour కనిపిస్తుంది, కాదండి సిల్వర్ కలర్ దానికి రిన్సప్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ మొత్తం కూడా ఇదే విధంగా ఉంటుంది. దానికి బార్డర్ అయితే చూసారు కదా, ఇలా చిన్న డిజైన్తో వస్తుంది. సో శారీ మొత్తం కూడా ఇదే విధంగా ఉంటుంది. దీనికి పళ్ళు వచ్చేసి గోల్డ్ వస్తుంది, గోల్డ్ కలర్లో పళ్ళు అయితే వచ్చింది. దీనికి సన్న డిజైన్, చిన్నగా డిజైన్ అయితే వచ్చింది. దీనికి కూడా కుచ్చు అయితే బ్లూ అండ్ గోల్డ్లో వేయించాం. అలాగే దీనిపైకి మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఈ విధంగా డిజైన్ చేపించాం. బ్యాక్ సైడ్ కట్ వర్క్ చిన్నగా వేయించి, ఇలా బ్యాక్ సైడ్ కట్ వర్క్ చిన్నగా వేయించేసి హ్యాండ్కి అయితే నెట్ వేయించేసి దానిపైన మగ్గం వర్క్ డిజైన్ అయితే చేపించామండి. ఈ మగ్గం వర్క్ డిజైన్ అయితే వీళ్ళు చాలా బాగా చేశారు. అలాగే స్టిచ్చింగ్ కూడా అంతే చాలా బాగా వచ్చింది. సో డిజైన్ అయితే ఇదండి. దీనిపైకి శారీ కలర్ అయితే సిల్వర్ కలర్కి గోల్డ్ షేడ్ అయితే వచ్చింది. అలాగే రిన్సాప్ కలర్ అయితే బ్లౌజ్ అండి. ఓవరాల్గా బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంది. అలాగే ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి అయితే 3000 అండి. మగ్గం వర్క్ డిజైన్కి అయితే 3000, అలాగే స్టిచ్చింగ్కి అయితే 600 పడింది. అంటే నెట్ అలాగే కుట్టడానికి అయితే వాళ్ళు 600 తీసుకున్నారు. సో మొత్తం అయితే 3600 అండి ఇది. అలాగే శారీ కాస్ట్ వచ్చేసి 12,000, 12,000 13,000 అండి, గుర్తులేదు, బట్ 12,000 అనుకుంటున్నా. అలాగే శారీ కాస్ట్ అయితే 12,000, అలాగే బ్లౌజ్ అయితే 3600 మొత్తం.
ఈ శారీ కూడా కంచిపట్టు శారీనేనండి. ఈ శారీస్ అన్నీ కూడా పట్టు శారీసేనండి. వేరే సిల్క్ జెరీ శారీస్ అట్లాంటివి అయితే తీసుకోలేదు. నెక్స్ట్ శారీ వచ్చేసి అయితే బెల్లం కలర్ శారీ అండి ఇది. దీనిపైకి అయితే మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. సో శారీ మొత్తం కూడా ఇదే డిజైన్తో వస్తుందండి. అలాగే బార్డర్ వచ్చేసి గోల్డెన్ మెరూన్ కలర్లో ఉంటుంది. కొంగు కూడా గోల్డ్ కలర్లోనే ఉందండి. సో దీనికి కూడా కుచ్చు వచ్చేసి గోల్డెన్ మెరూన్ కలర్ పెట్టేసాం. శారీస్ అన్నింటికి కూడా ఇదే విధంగా ఏ కలర్ అయితే ఉన్నాయో అవే కలర్లో సేమ్ డిజైన్ అయితే పెట్టించామండి. సో శారీ మొత్తం కూడా ఇలా పెద్ద డిజైన్తో చాలా బాగుంది శారీ అయితే. దీనిపైకి మగ్గం వర్క్ డిజైన్ అయితే మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఇదండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ మొత్తం కూడా హెవీ వర్కేనండి. సో ఈ మగ్గం వర్క్ డిజైన్ వచ్చేసి 3500 అండి. అలాగే స్టిచ్చింగ్కి అయితే 500, మొత్తం కూడా 4000 అనమాట ఈ బ్లౌజ్ అయితే. శారీ వచ్చేసి 16,000. సో బ్లౌజ్ 4000, అలాగే శారీ అయితే 16,000, 16. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. మెహందీ కలర్కి పర్పుల్ కలర్ బార్డర్ వస్తుంది. ఈ శారీ మొత్తం కూడా చిన్న డిజైన్ తోటి మొత్తం శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది. బార్డర్ కూడా చిన్న బార్డరే వచ్చింది దీనికి.
వీడియోలో అయితే parrot green and pink colour border అయితే కనిపిస్తుంది, కానీ కాదండి, ఇది పర్పుల్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. శారీ అయితే ఈ కలర్ ఉంది. చూసారు కదా, బార్డర్ కూడా సింపుల్గా చాలా బాగుంది. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇది. దీనికి కూడా కుచ్చు డిజైన్ సేమ్ శారీ కలర్లే. దీనిపైకి మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే సింపుల్గా చేపించాం. బ్యాక్ సైడ్ ఈ విధంగా రౌండ్గా చేపించేసి శారీకి ఉన్న బార్డర్ని ఇలా హ్యాండ్కి వేపించేసి దానిపైన కొంచెం లైట్గా మగ్గం వర్క్ బ్లౌజు, మగ్గం వర్క్ డిజైన్ అయితే వేయించాము. ఫ్రంట్ సైడ్ ఇది. ఈ మగ్గం వర్క్ డిజైన్ అయితే 1800, అలాగే స్టిచ్చింగ్కి సేమ్ 500 అండి. స్టిచ్చింగ్ ఏదైనా సరే 500. సో మగ్గం వర్క్ డిజైన్ 1800, అలాగే స్టిచ్చింగ్ ఏమో 500, మొత్తం 2300 ఈ బ్లౌజ్ అయితే. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి 2300, అలాగే శారీ కూడా 3500 అనుకుంటా. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి సెల్ఫ్ కలర్ అండి. మొత్తం కూడా గ్రీన్ కలరు. దీనిపైకి మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా సేమ్ సింపుల్గానే చేపించాం. బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ పెట్టించేసి శారీకి ఏదైతే బార్డర్ ఉందో దానికి హ్యాండ్కి వేయించేసి మగ్గం వర్క్ లాగా మగ్గం వర్క్ డిజైన్ వేయించేసి స్టిచ్చింగ్ అయితే చేపించాం. అలాగే శారీ మొత్తం కూడా సేమ్ కలర్ గ్రీన్ కలర్లోనే ఉంటుంది, డిజైన్ కూడా ఇదే. అలాగే కొంగు వచ్చేసి గ్రీన్ కలరు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి అయితే 8000 పడింది. అలాగే మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా 1800, అలాగే కుట్టడానికేమో 500. దీని కాస్ట్ కూడా 2300 ఏమో పడింది మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా. సో శారీ అయితే ఇది.
మ్యాక్సిమం తీసుకున్న శారీస్ అన్నీ కూడా పట్టు శారీసేనండి. చూసారు కదండి శారీస్, అలాగే వాటిపైకి మగ్గం వర్క్ బ్లౌజులు అయితే. అలాగే వీటిలో మీకు ఏ శారీ నచ్చింది, అలాగే ఏ బ్లౌజ్ నచ్చింది కూడా కమెంట్ చేయండి. అలాగే మేము కాస్ట్ ఎక్కువ పెట్టామా తక్కువ పెట్టామా అన్నది కూడా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.